తిరుపతి జిల్లా కోట మండలం వంజవాక గ్రామ పంచాయతీ ఉచ్చూరువారిపాలెం శనివారం వైకాపా రాష్ట్ర కార్యదర్శి పెర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి అనుచరుడు వైసీపీ సీనియర్ నాయకులు శివలెంక సుధాకర్ మీడియాతో.
రాబోయే ఎన్నికల్లో వై యస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం సృష్టించబోతుందన్నారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా మరలా రెండవసారి జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం తథ్యమన్నారు. రాష్ట్రంలో అత్యంత ప్రజాదరణ కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా వృద్ధాప్య, వితంతు పెన్షన్ నెలకు మూడు వేల రూపాయలు ఇస్తున్నారన్నారు.
అందరికీ నమస్కారం.
నీ పేరు ఏంది చెప్పు.
నా పేరు శివలింగ సుధాకర్, వంజువాక పంచాయతీ ఉచ్చురూరుపల్లి గ్రామం, వైఎస్ఆర్సీపీ నాయకుడిని. రాబో ఎన్నికల్లో రాబో ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభంజనం సృష్టించబోతుంది. ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా, ఎంత కుతంత్రాలు చేసినా రెండవసారి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏప్రిల్ మొదటి వారం ఏప్రిల్ మొదటి వారంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. అత్యంత ప్రజాదరణ కలిగిన మనిషి మన ys jagan mohan reddy గారు. గత ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీని నెరవే నెరవేర్చిన మన జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదేను. అవ్వాతాతల మొహాల్లో ఆనందం, చిరునవ్వులు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మూడు వేల పెన్షన్తో సంతోషంగా జీవిస్తున్నారు. అంతేకాక వైద్య విద్య రంగాలలో విప్లవాత్మక మార్పులు తెచ్చి ఎంతో పేరు ప్రతిష్టలు గాంచినారు. చదువు పేద పేదింటి ఆడబిడ్డ మగబిడ్డ చదవలేని వారికి కదా పేద బిడ్డ ఆడబిడ్డ మగబిడ్డ చదువులకు చదువును అందించిన ఘనత మన వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదేను. మన జగన్మోహన్ రెడ్డి గారు నూట పది నుంచి